ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎంతో కష్టంతో కూడుకుంది పత్తి చేను. దానికి ఒక చిన్న సొల్యూషన్ చెప్తా, మీరు వీడియో స్కిప్ చేయకుండా ఒక త్రీ మినిట్స్ మంచిగా చూడండి. ఎందుకంటే వాళ్ళ బాధలు మీకు అర్థమవుతుంటాయి. ఏమనుకోకండి, ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత రైతుకు జ్వరం వచ్చినా, రైతు ఎంత కష్టంలో ఉన్నా అప్పులు సప్పులు తెచ్చి ఇంట్లో ఏమీ తినడానికి లేకున్నా కూడా వ్యవసాయం మీద పెట్టుబడి పెట్టి పండించాలని చూసేది రైతు మాత్రమే. అవునా కదా? ఎంత కష్టం రాని నష్టం రాని మళ్ళీ వస్తాడు, మళ్ళీ వ్యవసాయం మీదే మళ్ళీ పెడతాడు, మళ్ళీ చేస్తాడు, మళ్ళీ చేస్తాడు. ఎందుకంటే రైతుకి ఆ భూతల్లికి ఎంతో అనుభూతి ఉంటుంది, వాళ్ళిద్దరికి సంబంధం ఉంటుంది. ఏంటంటే రైతు అనేది ఆయన ఎంత బాధలో ఉండి ఎంత కష్టాల్లో ఉండి అది మాత్రం చేస్తుంటాడు. ఇంకొకటి ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఈ పత్తి అంటే కొద్దిగా కష్టంతో కూడుకున్నది. ఎందుకంటే టైం టైము దీనికి మందులు వేయాలి, టైం టైం గడ్డి పీకియాలి, టైం టైం అన్నీ గుడకతో రావాలి. ఇలాంటి చిన్న చిన్న ప చిన్న చిన్న పనులు చూస్తే స్మార్ట్గా ఉంటాయి, కానీ పనులు మాత్రం హార్డ్గా ఉంటాయి. ఇలా చూస్తానికి స్మార్ట్ చిన్నగా ఉంటాయి పనులు, అంతేలే అనిపిస్తుంది. కానీ చే వర్క్ చేస్తుంటే హార్డ్ వర్క్ ఉంటుంది. ఇది మాత్రం కష్టం రైతులకి. ఇంకొకటి ఏంటంటే ఎంత డబ్బులు తేవాలన్నా రైతు రైతు వ్యవసాయం చేస్తుంటే డబ్బులు తెచ్చి ఏం లేకున్నా కూడా పెట్టుబడి పెట్టేది ఒక రైతు మాత్రమే ఈ చేను మీద. నాకు ఎందుకంటే నేను అనుభవిస్తున్నా, డబ్బులు లేకున్నా కూడా ఏమన్నా వడ్డీకి తెచ్చి ఇంట్రెస్ట్కి తెచ్చి కూడా ఇంకా డబుల్ ఇంట్రెస్ట్ అంటే ఎంతో కొంత ఇప్పుడు నడిచేది రెండు మూడు నాలుగు పెట్టి కూడా తెచ్చి పత్తి చేను మీద పెట్టుబడి పెడుతుండు, వ్యవసాయం మీద. సారీ, దేని మీద పెట్టచ్చు కానీ వ్యవసాయం మీద పెట్టుబడి పెడుతుండు. అంటే నాకు అర్థం చెప్పనా, అతను వ్యవసాయం మానలేకపోతుండు. అవునా కదా? అంటే అనుకూల ఎంత కష్టాలు అనుకూలం, ఎంత కుటుంబం సహకరించాలంటే ఈ వ్యవసాయం చేయాలి. ఒక్కని వల్ల అయితే కాదు, ఒక్కళ్ళు ఇద్దరు చేసేది కాదు వ్యవసాయం అనేది. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే చేయగలుగుతారు. దేనికైనా సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్, సపోర్ట్ లేని మనం ఏం చేయలేము. రైతు బాధ అనేది అట్లా అనిపిస్తుంది. కానీ ఇది ఇది ఎదిగి పత్తి వస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా? మంచి కాయలు కాసి పత్తి పండితే ఫుల్ హ్యాపీ అనిపి సంతోషం అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది అనుకుంటారు, ఏమ్మాయి ఇంత చేసి లాస్ట్ ఫస్ట్లో కష్ట ఫస్ట్లో ఎవరు చూడరు మన కష్టాలు, లాస్ట్కి వచ్చే వరకే అమ్మ పత్తి బాగా పండించిండ్రు అంటాడు అంటారు. ఫస్ట్లో మాత్రం మనల్ని ఎవ్వరు పట్టించుకోరు. ఏంటంటే ఏ ఏముంది వ్యవసాయం చేస్తుండు అయ్యి అంటారు. కానీ లాస్ట్లో వచ్చి డబ్బులు చూసి ఆ రైతుకి ఆడికే తృప్తి, అమ్మ ఇన్ని సం ఇన్ని కా ఇన్ని నెలల పంట ఇవాళ నా చేతికి వచ్చిందిరా అనేది సంతోషం ఉంటుంది. కానీ మళ్ళీ ఎమ్మట అయ్యి తెచ్చిన వడ్డీలకి ఇంట్లో ఆడికే సరిపోతాయి, ఇక మిలిగేది ఏముండదు అనిపిస్తుంది బాధ. ఏమ్మా ఇన్ని రోజులు కష్టపడ్డాం, వచ్చినాయి, మళ్ళీ ఆనికే కట్టినాం, మళ్ళీ తెస్తాం, మళ్ళీ పెడతాం, మళ్ళీ ఆనికే కడతాం, ఇదే పని ఉంటుంది. రొటేషన్ అవుతూ ఉంటుంది అంతే రైతు కాడ. ఈ విషయం తెలకుండా చాలామంది అమ్మ ఆనక లక్ష లక్షలు పంపుతున్నారు నాయన, బొచ్చే డబ్బులు రాయన, బొచ్చడి పైసలు రాయన, బొచ్చడి బొచ్చడే చూస్తారు. కానీ ఇతలంగా ఎంత ఉన్నది మొక్కలు ఎవరు చూడరు. ఎందుకంటే రైతుని అనుభవిస్తూ చెప్తున్నా, అనుభవంతో చెప్తున్నా. కొంతమంది మోసం చేసేవాళ్ళు ఉంటారు. మోసం అంటే ఈ రోజులలో నమ్మించి గొంతు కోసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒకడు బాగుపడుతుంటే ఒక వారం చాలామంది ఉంటారు. మనం చూస్తున్న విలేజ్లలో ఒకడు బాగుపడుతుంటే మరొకడు వారవాడు, అవునా కదా? ఇవన్నీ చాలా కష్టంతో కూడుకున్నాయి, బాధతో కూడుకున్నాయి, చెప్పడానికి టైం సరిపోదు. అలాంటి విషయాలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ నా వీడియో చూస్తుండండి. రైతులకు మాత్రమే సపోర్ట్ చేస్తుంటాను. రైతుల కష్టాలు, వాళ్ళు అనుభవించే బాధలు, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ ఆవేదనలు మొత్తం నేను గురించే నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే నాకు రైతుల మీద ఎందుకంటే ప్రేమ అంటే, నేను ఒక రైతుని, నేను కష్టపడుతున్నా, చదువుకున్నా, కష్టపడుతున్నా అంటే నాకు నాకు ఎవరి మీద ఆధారప ఆధారపడేంత ఓపిక నాకు అవసరం లేదు. అలా నాకు ఆలోచన నాకు లేదు. ఎంతసేపు నేను కష్టపడాలి, నేను కష్టపడాలి, నేను కష్టపడాలి, ఎవరిని సొమ్ము తినకుండా నేను బతకాలి, ఎవరి కడుపు కొడకుండా నేను బతకాలి అనేది నా అనేది నా ఆలోచన. చాలామంది ముంచేటోళ్ళు ఉంటారు, కానీ నేను ముంచను. సరే, ఈ ట్రాఫిక్ ఎటు పోతుంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. నాకు ఎందుకంటే నాకు సొసైటీ మీద నాకు అంత నా అవగాహన పెరిగింది నాకు, మీరు ఏమనుకోకండి. ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను రైతులకు ఉపయోగపడే వీడియోలు మాత్రమే తీస్తుంటాను. రైతులకు ఉపయోగపడే వీడియోలు మాత్రమే ఖచ్చితంగా తీస్తుంటాను. ఎవరి కోసం దీన్ని బాగా టెన్షన్ పడను, రైతుల కోసమే చెప్తున్నా. రైతుల కోసం ఉపయోగపడే వీడియోలు తీస్తుంటాను, రైతుల కోసమే, ఓన్లీ రైతుల కోసమే తీస్తాను వీడియోలు, రైతుల బాధలే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, జై జై జవాన్, జై కిసాన్, జై భారత్.